Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని జగన్ చాప్టర్ క్లోజ్ అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితులన్నీ దాపురించాయి. ఒక్కళ్ళొక్కళ్ళుగా ఒక్కళ్ళొక్కళ్ళుగా వైసీపీకి రాజీనామా చేయటం, అందున ముఖ్య నాయకులు ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతోటో రాజశేఖర్ రెడ్డి మీద అభిమానంతోటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరారో, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వాళ్ళందరూ పార్టీ నుంచి వచ్చి చేరిన వాళ్ళందరూ ఈయన కోసం ఎన్నెన్ని పనులు చేశారు, ఏమేమి అవమానాలు భరించారు. చివరకు అధికారం వచ్చిన తరువాత కూడా జగన్మోహన్ రెడ్డిని కనీసం కలవటం కూడా వీలు కాని పరిస్థితుల్లో ఇప్పుడు ఓటమి పాలైతే ఇక వాళ్ళందరూ ఎందుకుంటారు చెప్పండి? ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని ఏమిటి? ఇక చాప్టర్ క్లోజే కదా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో ప్రయత్నం చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఇక్కడ అనిశ్చితి నెలకొంది, ఇక్కడ లా అండ్ ఆర్డరు అసలు ఏ పరిస్థితులు ఏం బాగోలేవని జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి మరీ జంతర్ మంతర్లో ధర్నా చేసి వస్తుంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకళ్ళొకళ్ళుగా ఒకళ్ళొకళ్ళుగా వైసీపీని వీడి వెళ్ళిపోయారు. దాని అంతటికీ కూడా జగన్మోహన్ రెడ్డే కారణం. నిన్నగాక మొన్న ఏదో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు ఎవరున్నారు, నేను మా అమ్మ తప్ప ఎవరున్నారు అని జగన్మోహన్ రెడ్డి అడిగాడు. ఆ రోజు ఏం చూసుకొని కాంగ్రెస్ పార్టీలోంచి మరి వీళ్ళందరూ వచ్చారు అని అంటే జగన్మోహన్ రెడ్డిని చూసుకునే కదా. ఆ రోజు అధికారం లేకపోయినా కూడా నీ ఎనికిడిత ఎందుకున్నారు అని అంటే నీ మీద నమ్మకంతోటే. మరి ఈరోజు నువ్వే వాళ్ళని కాలదనుకుంటే ఇక వాళ్ళందరూ ఎందుకుంటారు? ఈ రోజున Alla Nani ఒక ముఖ్య నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన పదవికి అంటే జిల్లా అధ్యక్ష పదవికి మరి ఇతర అన్నిటికీను రాజీనామా చేసేశాడు. ఎందుకు ఈ రాజీనామా జరుగుతోంది? 2 రోజుల కిందట ధర్మాన ప్రసాద్ కూడా నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అని, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని ప్రకటించడం జరిగింది. ఈరోజు Alla Nani రేపు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయిన తరువాత ఇంకేం చేయలేని దిక్కు తోచని పరిస్థితుల్లో మరి ఇక Botsa Styanarayana కూడా రాజీనామా పర్వాలే. వీళ్ళందరూ కలిసి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఒకళ్ళొకళ్ళుగా ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీతో మమేకం అవటానికి వీలుందా లేదా అని యోచిస్తూ ఉన్నారు అనేది కూడా సమాచారం బయటకు వస్తూ ఉన్నప్పటికీ, వీళ్ళందరికీ పుట్టిల్లైన కాంగ్రెస్ పార్టీ వీళ్ళని చేర్చుకోవటానికి వాళ్ళు సిద్ధంగానే కనిపిస్తూ ఉన్నారు. అసలు కొంత మంత్రాంగం కాంగ్రెస్ పార్టీ కూడా నడుపుతూ ఉంది. షర్మిల కూడా తన అస్తిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా మొన్న పోయిన ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. ఏదో ఆ కడప జిల్లాలో ఆవిడ పోటీ చేసిన ఆ నియోజకవర్గాల్లో కొంత ఓట్లు రావటమే తప్ప మిగతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు. కానీ వాళ్ళు కూడా బలపడాలి, రానున్న 29 ఎన్నికలకి వాళ్ళు కూడా సంసిద్ధం అవ్వాలి అని అంటే పోయిన నాయకులందరినీ తిరిగి తెచ్చుకోవటం తప్ప ఇక వాళ్ళకి వేరే పనే ఉంటుంది చెప్పండి. వాళ్ళు పార్టీని బలోపేతం చేసుకునే పనిలోనే వీళ్ళందరితోటి సంప్రదింపులు జరిపారు. ఆ సంప్రదింపులకు పరిణామాలు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి కనిపిస్తూ ఉన్నాయి. ఒకళ్ళొకళ్ళుగా వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు Botsa Styanarayana కూడా రాజీనామా చేస్తాడు అనే ఉద్దేశంతో బొత్సానే రాజీనామా చేసేస్తే మీ కింద ఉన్న వాళ్ళందరూ చేసేస్తారు అనే ఉద్దేశంతో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన ప్రకటించటం జరిగింది అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. కాకపోతే ఆ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏదో తమకెందుకు రాలేదు అనే యోచన మరి మిగతా నాయకుల్లో కూడా ఉంటుంది కదా. కాకపోతే అది ఉత్తరాంధ్రాకి సంబంధించిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కాబట్టి బొత్స సత్యనారాయణకి ఇచ్చామని చెప్పుకునే అవకాశం ఉన్నప్పటికీ గాను మిగతా ఏ ప్రదేశాల్లో ఎక్కడెక్కడున్న వాటిల్లో వీళ్ళందరికీ మంచి పదవులు ఇచ్చారు చెప్పండి. అసలు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ ఆళ్ల నానికి మంచి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ తరువాత 2.5 సంవత్సరాల తరువాత మీ పనితీరును బట్టి మారుస్తాను అని చెప్పి ఏం పనితీరు చూశాడో, ఎంత వీళ్ళు ఆ పని చెయ్యని విధానాన్ని కనిపెట్టాడో మళ్ళీ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఆ మంత్రి పదవిని ఇచ్చాడు. ఆ మంత్రి పదవి అంతా కూడా భజన బ్యాచ్కే ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ Alla Nani అయితే అలా భజన చేసేవాడు, లేకపోతే కొడాలి నాని లాగనో పేర్ని నాని లాగనో చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టడు కాబట్టి సౌమ్యంగానే ఉంటాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఒక బలమైన నాయకుడు కాబట్టి ఆయన్ని అలాగనే కొనసాగిస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి కంటే ముందుగానే వైఎస్ రాజశేఖర్ రెడ్డితోటి ఉన్న అనుబంధం కొద్దీ Alla Nani లాంటి వాళ్ళు కానీ మిగతా చాలామంది జగన్మోహన్ రెడ్డితో ఇక్కడి వరకు వచ్చారు. కానీ ఇప్పుడు పరిస్థితి మొత్తం తారుమారైపోయింది. పార్టీలు ఓడిపోవచ్చు, ఎన్నో అత్యంత స్వల్పమైన సీట్లు కూడా రావచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కాదు, ఇంతకు ముందే కనీసం ప్రతిపక్ష హోదా రాని పరిస్థితుల్లో అందరూ వైఎస్ రాజశేఖర రెడ్డిని అంటిపెట్టుకుని ఉండి తిరిగి అధికారం వచ్చిందాకా ఉన్నారు. ఆ తరువాత కూడా ఆయన మీద ఉన్న నమ్మకంతో జగన్మోహన్ రెడ్డితో కూడా నడుస్తుంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న విధానాలు ప్రజల్లోకి వెళితే ఈ నాయకులందరూ చేదరించుకుంటున్నారు. ఆ చీత్కారాలు కానీ మొహాన ఉమ్మేసే పరిస్థితులను కానీ తప్పించుకోవాలని ఈ నాయకులు ఒకళ్ళొకళ్ళుగా వీడెళ్ళిపోతూ ఉన్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా తెలివిగా నా పార్టీలో లేని వాళ్ళు ఇంకే పార్టీలో ఉండటానికి వీల్లేదన్నట్టుగా ప్రతిపక్షాలని అమ్మ బూతులు తిట్టించాడు. నిజంగా బూతులే, బూతుల మంత్రిగా పేరుగాంచిన కొడాలి నాని కావచ్చు, ఇక నోటికొచ్చినట్టు మాట్లాడిన పేర్ని నాని కావచ్చు, Kodali Nani కావచ్చు, Vallabhaneni Vamsi కావచ్చు, ఎవరైనా సరే అందరికీ రాజకీయం చెయ్యాలి అని అంటే గనుక, రాజకీయాల్లో వాళ్ళు రాణించాలంటే గనుక వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం తప్ప వేరేది లేదు. చాలామంది ఇలాగనే మేము తిట్టలేం, జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాళ్ళని తిట్టలేం, అలా తిట్టి మేము రాజకీయం చెయ్యలేం అని బయటకు వచ్చిన వాళ్ళు ఎన్నికల ముందు కూడా కొంతమంది ఉన్నారు. అయినప్పటికీ గాను వీళ్ళందరూ ఏదో ఒక నిబద్ధత ఉంటుంది, ఏ పార్టీతోటి ఉన్నామో ఆ పార్టీతోటేనే ఉందామనే కానీ, లేకపోతే మరే ఇతరత్ర కారణాలు కావచ్చు, వాళ్ళు ఆ పార్టీని అలానే అంటిపెట్టుకుని ఉన్నారు. Alla Nani ఎప్పుడు ఎవరిని తిట్టకపోయినా ఏ పార్టీలోకి వెళ్ళే చేరే అవకాశం ఉన్నప్పటికీ గాను కానీ ఆయన రాజకీయాలని విరమించుకుంటున్నట్టుగాను ఆయన బయటకు సందేశం పంపించారు. ఆల్మోస్ట్ ఆల్ ఈ పార్టీ అధ్యక్ష పదవికి ఇకపోతే సభ్యత్వానికి మొత్తానికి కలిపి రాజీనామా లెటర్ మాత్రం విడుదల చేయటం జరిగింది. తరువాత ఏ పార్టీలోకి వెళ్తాడా, తెలుగుదేశంలోకా కాంగ్రెస్లోకా అనేది ఏమీ చెప్పకపోయినప్పటికీ రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాడు అనేది మాత్రం బయటకు వస్తున్న సమాచారం. జగన్మోహన్ రెడ్డి ఉన్న అందరి కొంప ముంచేసి ఈరోజు ఆయన కొంప ఆయనే ముంచుకున్నాడు. ఇక YSR Congress party chapter close. Jaganmohan Reddy రాజకీయ జీవితం ఇక్కడితో పరిసమాప్తం కాబోతోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న విధానాలు కూడా ఆయన్ను ఇంకా అధపాతాళానికి తొక్కేసే విధంగానే ఉన్నాయి తప్ప ఈ పార్టీ పరువునో ఏదో పెంచే రకంగా ఏం కనిపించటం లేదు అనే ఒక కారణానికి ఇప్పుడు ముఖ్య నాయకులందరూ వీడిపోతూ ఉన్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమవుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు కదా. ఇదే ఈరోజు kundabaddalu.